Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్లో డివిజన్ అధ్యక్షులు పెండ్యాల నగేష్ ఆధ్వర్యంలో దీక్షా దివస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ గ్రంథాలయం సంస్థ రాష్ట్ర చైర్మన్ ఆయాచింత శ్రీధర్ పాల్గొని కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యమ నేత మాజీ సీఎం కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం చేసిన పోరాట చరిత్రలో నిలిచిపోతుందని, కేసీఆర్ సచుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో నవంబర్ 29, 2009న కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభం చేసి తెలంగాణ ప్రజలందరినీ పోరాటంలో భాగమయ్యేలా చేశారని అన్నారు.
జోహార్ జోహార్ తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ. జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. తెలంగాణ ప్రజల ఆశయాలను జై తెలంగాణ.
సాధిద్దాం, సాధిద్దాం. 15 మంది వచ్చారు.
తెలంగాణ ప్రజల ఆశయ సాధనకు పనిచేస్తున్న కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. మళ్ళా పెద్ద మనిషి కోలుకొని బయటికి రావాలి కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ.
దీక్షా దివస్ చరిత్రని మలుపు తిప్పిన రోజు డిసెంబర్ 9 నవంబర్ 29 రోజు కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదాన్ని తీసుకొని పులినోట్లో తలపెట్టి దీక్షకి ఆమరణ దీక్ష కూర్చున్న రోజు. మరి తెలంగాణ అంతటినీ ఏకం చేసి అణిచివేతకు గురైన తెలంగాణను సాధించిన వ్యక్తిగా కేసీఆర్ గారు అహింసా మార్గంలో తెలంగాణ సాధించిన పద్ధతి ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. మరి అలాంటి దీక్షా దివస్ని ఈరోజు ఆర్కేపురం డివిజన్లో, మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్లో పార్టీ శ్రేణుల మధ్య ముఖ్య అతిథిగా రాష్ట్ర మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీధర్ గారి సహకారంతో ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. మరి దీక్షా దివస్ అనేది పేరుకు మాత్రమే కాదు, చరిత్రలో గుర్తుండిపోయేలా తెలంగాణ ప్రజలందరికీ వారి భావి తరాలకు కూడా అహింసా మార్గంలో అణిచివేతకు గురవుతున్న తెలంగాణను ఎట్లా సాధించారో, 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని తారాపదంలో సంక్షేమ అభివృద్ధి పథకాల ద్వారా ఎట్లా తీసుకెళ్లారో వీటన్నింటినీ మేమందరం కూడా అందరికీ తెలియజెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేమంతా ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు మళ్ళీ పదవి స్వీకరించాలని కోరుకుంటూ ఆ భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు చేకూర్చాలని మేమంతా భగవంతుని మనసారా కోరుకుంటూ దీక్షా దివస్ సందర్భంగా ఆ స్ఫూర్తిని పుణికిపుచ్చుకొని మేము కూడా ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అరాచక అణిచివేత విధానాలకు వ్యతిరేకంగా ప్రజలందరికీ కూడా వారి సమస్యల నుండి విముక్తుల్ని చేస్తూ వారి సమస్యలకై పోరాడుతూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామని మేమంతా కూడా మరొకసారి ప్రతిజ్ఞ చేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమకారులకు, ప్రజలకు అందరికీ విప్లవాభిమానాలు, తెలంగాణ అమరవీరులకు జోహార్లు. దీక్షా దివస్ ఒక గొప్ప చారిత్రక సందర్భం తెలంగాణ ప్రజలకు. 6 దశాబ్దాల పోరాటానికి ఒక పతాక సన్నివేశం. కేసీఆర్ గారు ఎన్నో రాయబారాలు చేసి, ఎన్నో ప్రయత్నాలు చేసి, ఎన్నో ఉద్యమాలు చేసి ఇక కుదరదు అన్న సందర్భంలో తెలంగాణ వచ్చుడు కేసీఆర్ చచ్చుడు అనే నినాదంతో ఇవాళ రోజు 2009లో దీక్ష ప్రారంభించారు. దాదాపు 10 రోజులు తెలంగాణ సమాజం అంతా కూడా కేసీఆర్ దీక్ష వెనక సమీకృతమైంది.
కేసీఆర్ దీక్షకు తల వంచి నాటి కేంద్ర ప్రభుత్వం తరఫున నాటి హోంమంత్రి చిదంబరం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించారు. కేసీఆర్ గారు దీక్ష విరమణ సందర్భంగా నేను అక్కడే ఉన్నాను, జయశంకర్ సార్ ఉన్నారు. జయశంకర్ సార్ ఒకే మాట అన్నారు, 6 దశాబ్దాల తర్వాత మొదటిసారిగా కేంద్రం అధికారికంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ప్రకటించింది. ఇక ఎన్ని అడ్డొచ్చినా తెలంగాణ రాష్ట్రం ఆగదు, వచ్చి తీరుతుంది. కానీ సీమాంధ్ర శక్తులు, తెలంగాణ వ్యతిరేక శక్తులు ఒకటే ఒక వేరే ఉద్యమాన్ని, ఒక వ్యతిరేక ఉద్యమాన్ని కొనసాగించడం వల్ల ఆలస్యం జరిగింది. మరి ఆలస్యాన్ని భరించలేక వందలాది మంది యువకులు బలిదానాలు చేశారు. ఆ బలిదానాలకు ముమ్మాటికి నాటి కాంగ్రెస్ ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఎందుకంటే చిదంబరం ప్రకటన రోజే మళ్ళీ వెనక్కి తీసుకోకుండా తెలంగాణ ఇచ్చి ఉంటే బలిదానాలు జరిగేవి కాదు. లేదంటే 2004 ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ఏదైతే వాగ్దానం చేసిందో, సోనియమ్మ ఏదైతే వాగ్దానం చేసిందో దాని ప్రకారం తెలంగాణ ఇచ్చి ఉంటే బలిదానాలు జరిగేవే కాదు. కేసీఆర్ గారు దీక్ష విరమించిన తర్వాత ఆయన ఏడ్చాడు బాగా. మనమంతా అనుకుంటాం ఏంటంటే ఎప్పుడూ సాధ్యం కానీ 6 దశాబ్దాల తెలంగాణ సాకారమైంది, ప్రకటన వచ్చిందన్న ఒక భావోద్వేగంతో ఆయన ఏడ్చాడేమో, ఆయన కన్నీరు పెట్టుకున్నాడేమో అనుకుంటాం. కానీ అయ్యో ఎలాంటి ప్రాణత్యాగాలు, ఎలాంటి ప్రాణ నష్టాలు జరగకుండా శాంతియుతంగా ఉద్యమం నడిపించాలనుకున్నాను. కానీ నా దురదృష్టం ఏంటంటే అప్పటికే కానిస్టేబుల్ కిష్టయ్య, శ్రీకాంతాచారి వంటి అమరులు బలిదానాలు చేయడం అనేది చాలా బాధ కలిగించిందని చెప్పారు ఆయన. ఏది ఏమైనా కానీ ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం నాటి అమరుల త్యాగాల ఫలితం, కేసీఆర్ గారి పోరాటాల ఫలితం, ఆయన వెనక నిలిచిన లక్షలాది మంది, కోట్లాది మంది తెలంగాణ ప్రజలు, ఉద్యమకారుల విజయంగా నేను భావిస్తూ మరొకసారి ఆ స్ఫూర్తితో మనమంతా ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై తెలంగాణ.